ఓకేనా? స్టార్టా? రెడీ.
ఆహా, చాలా బాగుంది. మెట్పల్లి పట్టణ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, అమ్మ గోధుమ గడ్డి జ్యూస్ సెంటర్కు రండి. గోధుమ గడ్డి జ్యూస్ తాగితే మీ ఆరోగ్యము చాలా బాగుంటుంది. షుగరు తగ్గుతుంది, కొలెస్ట్రాలు తగ్గుతుంది, మలబద్ధకము పోతుంది, రక్తంలో హీమోగ్లోబిన్ శాతము పెరిగి రక్తహీనతను నివారిస్తుంది. కాబట్టి క్యాన్సరు, పక్షవాతము, నిద్రలేమి, కాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పి, మోకాళ్ళ నొప్పి, నడుము నొప్పి, అన్ని రోగాలు కూడా పోతాయి. సర్వరోగ నివారణ అయిన గోధుమ గడ్డిని తీసుకోండి. మీరందరూ కూడా తాగి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. దేని దేనికో ఎంతో ఖర్చులు చేస్తున్నారు, కానీ ఈ గోధుమ గడ్డి తాగి మీకు వారము 15 రోజుల్లో మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఇందులో పీచు ఎక్కువగా ఉంటుంది, మంచి జీర్ణమవుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది, శ్వాస సమస్యను, గ్యాస్ సమస్యను నివారిస్తుంది. కాబట్టి గోధుమ గడ్డి జ్యూస్ తాగండి. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండండి. నేను ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎలగడప, అక్కడి నుండి వచ్చి ఈ గోధుమ గడ్డి జ్యూసు తాగుతున్నాను. కావున మీరు కూడా అందరూ తాగి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మెట్పల్లి పట్టణ ప్రజలకు తెలియజేయనైనది.